2029లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి తాను పోటీ చేయనని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రకటించారు. జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
వాళ్ళు
ఫిబ్రవరి 1వ తేదీన కాకినాడలో జరిగిన జిల్లా టీడీపీ అధ్యక్షుల జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకారోత్సవాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే నెహ్రూ పిలుపునిచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి జగ్గంపేట నుంచి వేలాది మోటార్ సైకిళ్లు, కార్లు, బస్సుల్లో ర్యాలీగా వెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కృషి చేయాలన్నారు. ఇక 2029లో జగ్గంపేట నియోజకవర్గం నుంచి నవీన్ పోటీ చేస్తాడని తెలిపారు. జిల్లాలో మరో చోట నుంచి తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని వెల్లడించారు.
ఒపీనియన్ ప్రజల నుంచి తీసుకున్నా కన్నా ఖచ్చితంగా 100కి 90 మంది మనకి నవీన్కి మద్దతు ఇస్తారనేటటువంటి నమ్మకం మాత్రం నాకు ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇవాళ ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే చేస్తే 87% జ్యోతుల నవీన్ కావాలి అని చెప్పేసి అడిగినటువంటి సందర్భం. మరి 7 నియోజకవర్గాల్లో తను ఎన్నుకున్నారు, కావాలని కోరుకున్నారు. ఈ పదవి అతనికి ఆ రకంగా రావడం జరిగింది. అలాగే మాతో తగ్గు పెట్టుకోవాలనుకోలే, మమ్మల్ని దువ్వుతూనే మిమ్మల్ని పరిరక్షించుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి బాధ్యత మాత్రం నవీన్కు ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎక్కడి నుంచి ఉంటారు అని మాత్రం మీరు అనుకోవద్దు. జగ్గంపేట నుంచి నవీన్ ఉంటాడు, నేను జిల్లాలో ఎక్కడో మీకు నుంచి ఉంటాను. ఎందుకంటే మొన్న జరిగినటువంటి రాజకీయ సన్నివేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాను. నిజంగా రిటైర్ అవ్వాలనుకున్నాను, కానీ కొంతమందికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలు అంటే ఆట అనుకుంటున్నాం, రాజకీయం అంటే ఆట కాదు. ఇంట్లో కూర్చొని బాకాలు కొట్టించుకొని రాజకీయం చేసేద్దామంటే సాగదు.
నాకు ఇచ్చిన బాధ్యత తర్వాత వాళ్ళను కూడా ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారిని ఎలాగైతే సమానంగా చూస్తున్నానో వాళ్ళని కూడా సమానంగా చూడాల్సిన బాధ్యత పార్టీ నా మీద పెట్టింది కాబట్టి ఆ రోజుతోటే వదిలేశాను నేను. రేపటి నుంచి ఇంతకన్నా ఎక్కువ వాళ్ళతో కలిసిమెలిసి వెళ్తూ నా క్యాడర్ను కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత నా మీద ఎంతైనా ఉంది. రేపు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగ్గంపేట నియోజకవర్గంలో ఎంతైతే స్పెండ్ చేస్తానో అంతకు సమానంగా కూడా ఉన్న 6 నియోజకవర్గాలు స్పెండ్ చేయాల్సిన అవసరం, బాధ్యత ఈ రోజు ఈ జిల్లా క్యాడర్ అంతా కూడా నా మీద పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కష్టపడ్డ ప్రతి కార్యకర్తని కూడా కాపాడుకుంటూ రాబోయే ఎన్నికలలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి కాకినాడ పార్లమెంట్ లో తిరుగు లేదు అనిపించే విధంగా పోరాడాల్సిన బాధ్యత, అవసరం నా మీద ఉంది. జరగబోయే మీటింగ్ అన్నది ఖచ్చితంగా చాలా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు మీటింగ్ కానీ సక్సెస్ చేయగలమా? చేసేవా? మళ్ళీ 20-25 సంవత్సరాలు నా రాజకీయ జీవితానికి వెనకడుగు ఉండదు కాబట్టి.